Hello everyone, welcome back to our channel. So మన అనంతపూర్లోనే తక్కువ ప్రైస్లో బెస్ట్ సెకండ్ హ్యాండ్ laptops ఎక్కడ దొరుకుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నేను లాస్ట్ టైం కూడా నేను ఇదే షాప్లోనే తీసుకున్నాను సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్. సో చాలా బాగుంది. సో ఇప్పుడు నేను తీసుకొని వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అందుకే షాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తెస్తాను. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
Good morning to everyone. ఇక్కడ మన దగ్గర సెకండ్స్ అంటే యూజ్ రీఫర్బిష్ ల్యాప్టాప్లు అవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న ల్యాప్టాప్స్లో లెనోవో, డెల్, హెచ్పి అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి. అలాగే మనకి డెస్క్టాప్స్ కూడా దొరుకుతాయి. అందులో మనకి Lenovo laptops, H P laptop, Dell laptop, touch laptops కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇక్కడ మన దగ్గర touch G B RAM, five five twelve G B S S D ఉంది, sixteen G B RAM, five twelve G B S S D కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి laptops. నేను అన్నీ చెక్ చేసుకోవచ్చు. All brands available.
Laptop గురించి చెప్పండి.
Lenovo ThinkPad T four seventy laptop. ఇది మనకి Intel Core i five processor అండి, seventh generation, sixteen G B RAM, five twelve G B S S D with touch display.
Okay
Everything టచ్తో work చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే కూడా, చాలా బాగుంటుంది.
okay
ఇందులో క్యా బ్యాక్ లైట్ కీబోర్డ్ కూడా ఉంటుంది ల్యాప్టాప్స్లో. డ్యూయల్ బ్యాటరీ ఉంటుంది. Approx three to four hours battery backup వస్తుంది.
ఓకే price
ఓకేనా? Price around twenty to twenty one ఆ రేంజ్లో ఉండొచ్చు.
ఓకే
ఇందులో మనకి డెల్ ఉంది.
okay
డెల్లో కూడా ఇది కూడా టచ్ ల్యాప్టాప్ అండి. I five eighth generation ఇది.
okay
ఇది వచ్చేసి మనకి sixteen G B RAM, five twelve G B S S D దొరుకుతుంది. ఇందులో క్వాలిటీ చాలా బాగుంటుంది laptop. Excellent new brand condition లాగానే ఉంటాయి. బ్యాక్ లైట్ ఎవ్రీథింగ్ అన్నీ ఉంటుంది. ఇది బ్యాటరీ అరౌండ్ మనకి three to four hours, each and every laptop three to four hours battery backup వస్తాయండి ఇవి.
okay ఓకే అలాగే ల్యాప్టాప్
ఇది i five eighth generation, eight G B RAM, five twelve G B S S D.
Okay
ఇది ఇది నాన్ టచ్ ల్యాప్టాప్. టచ్ అవసరం లేదనుకున్న వాళ్ళకి ఇది నాన్ టచ్, టచ్ వర్క్ చేయదు. ఓన్లీ నార్మల్ ల్యాప్టాప్ ఉంటుందండి ఇది. బ్యాక్ లైట్ ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఓకే
ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, నైన్టీన్ థౌజండ్ అలా వస్తుంది. ఇది Lenovo ThinkPad T four seventy model. ఇది touch, i five seventh generation, sixteen G B RAM, five twelve G B S S D. ఇంకా డిస్ప్లే కూడా ఎవ్రీథింగ్ టచ్.
అది డిస్ప్లే సైజ్ ఎంత ఉంది?
ఇది fourteen inches screen size.
Okay
ఇది Intel Core i seven laptop, i seven eighth generation,
pro version.
Okay
ఇందులో eight G B RAM, five twelve G B S S D ఉంటుంది. ఇది ఇది థర్టీన్ పాయింట్ త్రీ డిస్ప్లే, హ్యాండీగా ఉంటుంది. One point three K G weight, చాలా సింపుల్గా డైరీ లాగా ఉంటుంది తీసుకెళ్ళడానికి కూడా.
ఓకే
ఇది H P i five seventh generation, eight G B RAM, two fifty six G B S S D, only మనకి ఎయిటీన్ థౌజండ్ దొరుకుతుంది.
ఓకే
అలాగే మన దగ్గర డెస్క్టాప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. డెస్క్టాప్స్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
సో దీని కాన్ఫిగరేషన్ చెప్పండి.
అంటే ఇది వచ్చేసి మనకి i three fourth generation, four G B, eight G B RAM, two fifty six G B S S D, just nine thousand only C P U.
Okay okay so అలాగే ఇదేనా?
RAM eight G B, two fifty six G B S S D. దగ్గర ఉన్న స్టాక్ ఇదేనండి. నెక్స్ట్ వీక్కి మరీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. మన దగ్గర laptop service also available, desktop lap service also available. Lenovo, Dell అన్ని కంపెనీ ల్యాప్టాప్లు, ల్యాప్ డెస్క్టాప్లు సర్వీస్ చేస్తాం మనం. అంటే హార్డ్వేర్ కూడా హార్డ్వేర్ రిలేటెడ్ మొత్తం సర్వీస్ ఉంటుంది మన దగ్గర. మీకు ఎవ్రీ వీక్ అప్డేట్స్ అనేది మీకు రావడం కోసం మీకు స్క్రీన్ మీద మన నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు అక్కడ దాన్ని ఫాలో అవ్వచ్చు. అందులో మీకు ఎవ్రీథింగ్ డైలీ డైలీ అప్డేట్స్ ఉంటుంది మీకు. ఓకేనా? నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. Lenovo laptop service and Kamalanagar, near Sai institute.
Friends చూసారు కదా సెకండ్ హ్యాండ్ laptops ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు. సో ఇలాంటి laptops వీళ్ళ దగ్గర వీక్లీ అలాగే టూ డేస్కి ఒకసారి వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళ యొక్క నెంబర్ ని సేవ్ చేసుకోండి. వాళ్ళు వాట్సాప్ స్టేటస్ లో పెట్టిన వెంటనే మీకు కనిపిస్తాయి అనమాట వీళ్ళ దగ్గర ఎలాంటి laptops ఉన్నాయి ఏంటి అనేది. సో దాన్ని బట్టి మీరు ఇక్కడైతే పర్చేస్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Have nice day.